Guntur Kothapeta police station C I Medarametla Veeraiah Jet News channel యాజమాన్యానికి సిబ్బందికి ముందుగా దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు చెప్పారు. దీపావళికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలు పలు సూచనలు తెలిపారు. బాణసంచాయితీ క్రియాదారులు, హోల్సేల్ అండ్ రిటైల్ షాపుల వాళ్ళు నిబంధనలు పాటిస్తూ వ్యాపారాలు చేసుకోవాలని, పై అధికారులు ఇచ్చిన ఆదేశాలు లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు.
ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. రేపు ఇరవై తేదీ రాబోయే దీపావళిని అందరూ కూడా ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా సీనియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు కూడా కొన్ని జాగ్రత్తలు ప్రజలు ప్లస్ అదేవిధంగా ఈ వ్యాపారస్తులు పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు అందరూ కూడా క్రాకర్స్ వాడేటప్పుడు హై ఎక్స్ప్లోజివ్స్ అంటే ఎక్కువ పేలుడు ప్లస్ ఎక్కువ పొల్యూషన్ వచ్చే కాకుండా గ్రీన్ క్రాకర్స్ వాడుకోవడం బెటర్, మంచిది. ప్లస్ అదేవిధంగా చిన్నపిల్లల్ని వీలైనంత వరకు ఈ క్రాకర్స్ వాడేటప్పుడు చిన్నపిల్లల్ని దూరంగా ఉంచుకోవటం, ప్లస్ ఏదైనా అందుబాటులో ఉంటే వాటర్ కానివ్వండి, లేకుంటే ఏదైనా శాండ్, లేకపోతే ఇంకో ఏదైనా ఈ ఎక్స్ప్లోజివ్స్ని తగ్గించేటువంటి మంటలు తగ్గి ఆర్పేటువంటి వస్తువులు అందుబాటులో ఉంచుకోవడం మంచిది. ప్లస్ అదేవిధంగా ఈ పైకి వెళ్ళేటువంటి హవాయి సవాయిలు వాటిని చేతులతో కాల్చడం అలాంటివి చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ ఆ టైంలో కాటన్ దుస్తులు వాడుకోవడం మంచిది. అదేవిధంగా ఈ వ్యాపారస్తులు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్లో ఉన్నటువంటి నిబంధనలను తప్పనిసరిగా పాటించాలి. ఏదైనా షాపులు పెట్టినప్పుడు షాప్ షాప్కి ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోవడం, ప్లస్ అదేవిధంగా ఏదైనా ఫ్లేమబుల్స్ ఉంటే షాపులో అందుబాటులో లేకుండా దూరంగా ఫ్లేమబుల్స్ దూరంగా ఉంచడం, ప్లస్ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేకుండా ఏదైనా క్వాలిటీ ఎక్విప్మెంట్స్తో పవర్ సప్లై తీసుకోవడం, ఇంకా మీ కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళని జాగ్రత్త హ్యాండిల్ చేసి వాళ్ళని నెట్టుకోకుండా నెట్టుకోవడం, లేకుండా వాటి మీద పట్టడం అలాంటి కార్యక్రమాలు లేకుండా ఒక పద్ధతి ప్రకారం సేల్స్ చేసుకోవాలి. ప్లస్ దగ్గర అందుబాటులో వాటర్ క్యాన్స్, ఈ కార్బన్ డైఆక్సైడ్ ఈ సంబంధించిన సిలిండర్స్ ఉంటాయి, ఏదైనా మంటలు వస్తే ఆపడానికి, ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవాలి. అనాథరైజ్ సెల్లింగ్ పూర్తిగా నిషేధించడం జరిగింది సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. అనాథరైజ్డ్గా ఎటువంటి సెల్లింగ్స్ ఉండకూడదు, పర్మిషన్ తోటే సెల్లింగ్ ఉండాలి. కాబట్టి ప్రజలు వ్యాపారస్తులు గమనించి ఇలాంటి ఇచ్చినటువంటి నిబంధనలు సూచనలు తప్పనిసరిగా పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Okay, అలాగే ఈ జెట్ న్యూస్ ఛానల్ మరియు వారి యాజమాన్యానికి ఈ సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much. Kothapeta ప్రాంత ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. రేపు ఇరవై తేదీ రాబోయే దీపావళిని అందరూ కూడా ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.